హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన SRI DARSINI channel ద్వారా మన గొల్లల మామిడాడలో మరొక ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం కలియుగ ప్రత్యక్ష ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని మా గొల్లల మామిడాడ శివారు సూర్యనారాయణపురంలో వెలసి ఉన్నటువంటి అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానాన్ని మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాం. ఇది
ఆలయంలో ఒక ప్రత్యేకమైనటువంటి విశేషం ఉంది. ఇక్కడ మనం ఒక పెద్ద ఫ్లెక్స్ బోర్డు చూస్తూ ఉన్నాం. ఏడు ప్రదక్షిణలు ఏడు శనివారముల వ్రతము. ఒక మంచి కాన్సెప్ట్ తో ఈ యొక్క ఆలయంలో భక్తులు స్వామివారి మీద ఉన్నటువంటి విశ్వాసంతో ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఏడు ప్రదక్షిణలు ఏడు శనివారములు. ఏడు సంఖ్య స్వామివారికి అత్యంత ఇష్టమైనటువంటి సంఖ్య. అటువంటి ఏడు అనేటటువంటి సంఖ్యను ప్రధానంగా చేస్తూ స్వామివారి యొక్క గర్భాలయం ఏదైతే ఉందో ప్రధానమైనటువంటి ఆలయం చుట్టూ భక్తులందరూ కూడా గోవిందనామ స్మరణతో ఏడు ప్రదక్షిణలు చేయడం అనేటటువంటిది పరిపాటి. శనివారం రోజున ఏడు ప్రదక్షిణలు చేస్తూ అలా ఏడు వారాల పాటు ఏడు ప్రదక్షిణలు ఏడు వారాల పాటు ఆ స్వామివారి గుడి చుట్టూ కూడా ఏడు శనివారాలు ప్రదక్షిణ చేయడం అనేటటువంటిది ఇక్కడ పరిపాటిగా వస్తుంది. ఈ దీని బృహత్తర కార్యక్రమం వల్ల ఏంటంటే స్వామివారిని ఏదైతే మనసులో కోరుకునే కోరికలు ఉన్నాయో ఆ కోరికలు కోరుకుంటూ స్వామివారిని మనసులో జపిస్తూ ఆ గుడి చుట్టూ ప్రదక్షిణ చేయడం వల్ల ఇక్కడ మనకి చూస్తూ ఉన్నారు ఆయు, ఆరోగ్య, వివాహ, సంతానం, గృహ గ్రహ సంబంధమైనటువంటి బాధలు తొలగించేటటువంటి స్వామివారు. మనం ఏదైతే ఉందో ఒక వివాహం కావట్లేదు మన ఇంట్లో పిల్లలకి, వాళ్ళు ఏడు శనివారాలు ఏడేడు ప్రదక్షిణలు చొప్పున ఏడు శనివారాలు చేస్తూ మనసులో కోరుకుని ఆ స్వామివారిని దర్శించుకుని పూజిస్తే కనుక ఇక్కడ ఆ వివాహం కానిటువంటి వారికి వివాహం, సంతానం లేనటువంటి వారికి సంతానం, అలాగే గృహము లేనటువంటి వారికి సొంత గృహాలు కూడా ఇక్కడ కలుగుతాయి. అలాగే గ్రహపీడలు ఏమన్నా ఉన్నా సరే ఈ స్వామివారిని ఏడు శనివారాల పాటు ఏడు ప్రదక్షిణలు చేస్తూ ఉండడం వల్ల ఈ యొక్క స్వామివారి యొక్క కృప వారి మీద ఉండి వారి యొక్క మనోభీష్టం నెరవేరుతుంది అనేటటువంటి సంకల్పంతో ఈ యొక్క ఆలయంలో ఈ ఏడు ప్రదక్షిణలు ఏడు శనివారాలు అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మీరు కూడా ఈ ఏడు ప్రదక్షిణలో భాగస్వాములు కావాలని ఒక ఉద్దేశంతో అసలు ప్రదక్షిణ అనేటటువంటి దానికి అర్థం ఏంటనేటటువంటిది మనం ప్రతి అక్షరానికి తెలుసుకోవాలి. ఇందులో ప్రధానంగా చూడండి, ప్రా అంటే పాపనాశనమని, దా అంటే కోరికలు నెరవేర్చుట అని, క్ష అంటే భవిష్యత్తు జన్మల నుండి విమోచనమని, నా అనగా ధ్యానం ద్వారా ముక్తిని ప్రసాదించమని ఒక బృహత్తరమైనటువంటి అర్థాన్ని కూడా మనకి ప్రదక్షిణ వల్ల కలిగేటటువంటి అర్థాన్ని మనకి తెలియజేస్తూ ఈ యొక్క బోర్డు అనేటటువంటిది భక్తులకి తెలియడానికి, ప్రదక్షిణ గురించి గొప్పతనాన్ని తెలియడానికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కనుక మీరు కూడా ఈ ఏడు వారాల వెంకటేశ్వర స్వామి వారిని ఏడు శనివారాల పాటు ఏడు ప్రదక్షిణలు చేస్తూ, ఏడు ప్రదక్షిణలు ప్రతి శనివారం ఈ ఆలయం చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేస్తూ ఏడు శనివారాలు ఈ స్వామివారిని దర్శించి మీ యొక్క ఆయురారోగ్య భోగభాగ్యాలన్నింటినీ, మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నింటినీ కూడా నెరవేర్చుకోవాలని చెప్పేసి మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాం. మీ అందరూ కూడా ఈ ఆలయ ప్రాంగణం చుట్టూ స్వామివారిని మనసులో కోరుకుంటూ మీ యొక్క ప్రదక్షిణలు చేసి ఆ స్వామివారిని పూజించాలని మరీ మరీ కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. ఇంత విశాలమైనటువంటి ప్రాంగణంలో ఎన్ని వందల మంది వేల మంది భక్తులు వచ్చినా సరే ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారి ఏదైతే ప్రధానమైనటువంటి ఆలయం ఉందో ఆ ఆలయంలో ఉన్నటువంటి ఉపాలయాల్లో ఉన్నటువంటి స్వాములందరినీ కూడా మనం దర్శించుకుంటూ గోవిందా గోవిందా అంటూ కూడా స్వామివారిని మనసులో స్మరించుకుంటూ ఆ కోరికలు లోపల మననం చేసుకుంటూ స్వామివారికి విన్నవించుకుంటూ కూడా ఇక్కడ ఆ ఏడు ప్రదక్షిణలు చేసి ఏడు శనివారాల పాటు ఈ యొక్క వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో ఈ ఆలయంలో ఉన్నటువంటి స్వామివారిని ఏడు ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత ఆ స్వామివారి యొక్క గరుడని దర్శించి వెంటనే స్వామివారి యొక్క మూలమూర్తి దగ్గరికి వెళ్ళి అర్చక స్వాములు ఎవరైతే ఉన్నారో శ్రీ ఆరవిల్లి రఘురామాచార్యులు గారిని స్వామివారికి మీ మనసులో కోరికను విన్నవించమని ఆ స్వామివారిని పూజించడం, అభిషేకించడం చేసుకోవాలి. ఇక్కడ స్వామివారిని ఏడు ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత మహాద్వారం గుండా లోపలికి వచ్చి స్వామివారిని తదేకంగా చూస్తూ మీరు ఏదైతే కోరిక కోరుకున్నారో ఆ కోరికను మనసులో స్వామివారికి విన్నవించుకుంటూ ఆ స్వామివారిని దర్శించి ఏడవ శనివారం ఏడు ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత స్వామివారిని అర్చన చేసుకుని అభిషేకించి అర్చన చేసుకుని ఆ స్వామివారి యొక్క ఆ మీరు ఏదైతే మనసులో కోరికను కోరుకున్నారో ఆ కోరిక స్వామివారికి విన్నవించుకోవడం, అది వెంటనే కూడా తీరడం అనేటటువంటి జరుగుతుంది. అలాగే మీ యొక్క కోరికను స్వామివారికి విన్నవించుకుని ప్రదక్షిణలు పూర్తయిన పిదప మీ కోరిక తీరిన తర్వాత మీరు ఏదైతే మొక్కు మొక్కుకున్నారో ఆ మొక్కుకు సంబంధించినటువంటి స్వామివారికి చెల్లించి ఆ స్వామివారి యొక్క కృపను పొందవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఇక్కడ స్వామివారు ఏడు శనివారాలు ఏడు ప్రదక్షిణలు, ప్రతి శనివారం కూడా ఏడు ప్రదక్షిణలు స్వామివారి ఆలయం చుట్టూ చేయాలి. అలా ఏడు ప్రదక్షిణలు చొప్పున ఏడు శనివారాలు చేసి ఆ స్వామివారికి మరింత దగ్గరగా ప్రీతిపాత్రంగా మీరు అందరూ వెళ్ళాలని ఆ స్వామివారిని దర్శించి స్వామి అందరి మీద ఉండాలని మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద గోవింద గోవింద.
వెంకటరమణ గోవింద గోవింద
గోవింద గోవింద గోవింద.
మామూలుగా అలా పెట్టేసి.